Hi, hello, good morning, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఫస్ట్ ఏంటి అంటే దశరథ, శివనారాయణ, జ్యోత్స్న కూడా హాల్లో కూర్చొని ఉంటారు. దశరథ అయితే వాళ్ళ నాన్నగారికి ఫైల్ ఏదో చూపిస్తూ ఉంటారు. చూపిస్తూ ఉన్నా కూడా శివనారాయణ అలాగా ముందు జరిగినవన్నీ కూడా తలుచుకుంటూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉంటే ఇంకా జ్యోత్స్న ఏమో అడుగుతుంది, ఏంటి తాత నా మీద నీకు ఇంకా కోపం పోలేదా అనేసి అడిగితే, అలా ఏం లేదులే, కోపాలు ఇవి గట్టా కాదు, కానీ ఈ కార్తీక్ గురించి ఆలోచిస్తున్నాను అనేసి అంటాడనమాట. అలా అనేసరికి ఇంకా కార్తీక్ గురించి ఏంటి ఆలోచిస్తున్నారు మావయ్య గారు అనేసి సుమిత్ర అడుగుతుంది. అలా అడిగేసరికి ఏం లేదమ్మా, వాడికి ఏది ఇచ్చినా కూడా వద్దు అని అనేసాడు. ఫస్ట్ పోనీ బ్లాంక్ చెక్ అని ఇచ్చాను అలాగనేసి, అది కూడా జ్యోత్స్నకి ఇచ్చేసాడు. జ్యోత్స్న దాని మీద ఒక్క రూపాయి రాసినా కూడా దానికి ఏమీ అనలేదు కార్తీక్. ఇంకా అసలు ఏది ఇచ్చినా ఏది అడిగినా కూడా వద్దు వద్దు అనే చెప్తున్నాడు అనేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి దశరథేమో అంటాడు, అవును నాన్న, కార్తీకు నిస్వార్థపరుడు కదా, అందుకనేసి ఏమీ అడగలేదు, ఏమీ వద్దనేసి అన్నాడు అని దశరథ అంటాడు. అలా అనేసరికి శివనారాయణ ఏమో అంటారు, అవునరా అలాగా నిస్వార్థపరుడు అని అనుకోవడానికి కూడా లేదు, మరి అన్నీ వద్దన్నవాడు ఈ స్కూటీ మాత్రం ఎందుకనో తీసుకున్నాడు అనేసి శివనారాయణ అంటాడు. అలా అనేసరికి పారు ఏమో అంటుంది, ఏముంది బొక్కుడి సైకిల్ మీద ఎప్పుడు వస్తుంటాడు కదా, ఈ స్కూటీ అయితే రాకపోవడానికి కూడా యూజ్ అవుతుంది, అందుకనేసి తీసుకున్నాడు అనేసి పారు అంటుంది. అయితే నువ్వు ఆపు ముందు, అలాగా వాడికి స్కూటీయే కావాలి అనుకుంటే నేను ఇచ్చిన బ్లాంక్ చెక్తోన వాడు కారు బంగ్లాలు అన్నీ కొనుక్కోవచ్చు, కానీ ఆ బ్లాంక్ చెక్ అయితే వాడు తీసుకోలేదు, కానీ ఈ స్కూటీ మాత్రం తీసుకున్నాడు అని శివనారాయణ అంటాడు. ఇంకా అంటూ ఉంటాడనమాట. ఏంటి అంటే వాడు ఏదో పని కోసమో లేకపోతే అప్పు తీర్చడానికో అగ్రిమెంట్ మీద సైన్ పెట్టిన దానికో ఇక్కడికి వచ్చినట్టుగా నాకు అనిపించడం లేదు, వాడు ఇంకేదో కారణంతో అయితే వచ్చాడు, వాడికి కావాల్సింది ఇంకేదో ఉంది అనేసి శివనారాయణ అంటాడు. అలా అనేసరికి జ్యోత్స్న ఏమో అంటుంది, అవును తాత నాకు కూడా అలానే అనిపిస్తుంది అనేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా సుమిత్రకి దశరథేమో అంటాడనమాట, ఏంటి నేనేమన్నాను ఇప్పుడు, నేను అలా అనకుండానే నాన్న ఎందుకు ఇదవుతున్నారు అనేసి అంటాడు. అనేసి మళ్ళీ అంటాడనమాట. ఇది సుమిత్ర ఏమో అంటుంది, అవునండి కార్తీక్ చాలా మారిపోయాడు, అప్పట్లాగా లేదు, మన కార్తీక్ కాడు వాడు, ఇప్పుడు దీప యొక్క భర్త అంతే, తన దీంట్ నుండి ఎప్పుడైతే బయటకు వస్తాడో అప్పుడే మన మాట వింటాడు అనేసి సుమిత్ర అంటుంది. అలా అనేసరికి ఇంకా దశరథేమో అంటాడు, మారిపోయింది కార్తీక్ కాదు సుమిత్ర, మన కూతురు, అది ఏం చేస్తుందో కూడా ఎవరికీ తెలియడం లేదు, మనకు తెలియకుండా ఏవేవో చేస్తుంది అనేసి దశరథ్ అయితే అంటాడు. అలా అనేసి ఇంకా సుమిత్ర ఏమో అంటుంది, పోన్లేండి ఇంకా వాటి కోసం ఆలోచించడం మానేసి భోంచేద్దురు కానీ పదండి అనేసి సుమిత్ర అంటుంది. అలా అనేసరికి ఇంకా దశరథ్ అయితే వస్తున్నానులే పదా అని అంటాడు. ఇంకా జ్యోత్స్నకు కూడా పిలుస్తాడు, రా పద భోంచేద్దాం అని అంటే జ్యోత్స్న ఏమో అంటుంది, నాకు ఆకలిగా లేదు డాడీ, మీరు చేసేయండి, నాకు ఆకలేసేటప్పుడు తింటాను అనేసి చెప్పేసి తను మేడ మీదకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతే ఇంకా దశరథ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించి ఇంకా వెళ్ళిపోతాడు అన్నమాట. ఇంకా కార్తీక్ అయితే బయట వెన్నెల్లో కూర్చొని ఉంటాడు. అలా కూర్చొని ఉండేసరికి దీప కూడా అక్కడికి వస్తుందన్నమాట. వచ్చి అడుగుతుంది, ఏంటి బావా చూస్తున్నావు అని అంటే, ఏం లేదు, మన పెళ్ళికి వచ్చిన అతిథిని చూస్తున్నాను, నాకు ఇంత మంచి భార్యని ఇచ్చింది కదా, ఆ అతిథి కోసం వెతుకుతున్నాను అనేసి అంటాడు. అంటే ఎవరి కోసం అనేసి దీప అడుగుతుంది. అంటే అరుంధతి కోసం అనేసి చెప్తాడు. అయితే దీప ఏమో అంటుంది, అయితే నువ్వు వెతకాల్సింది అరుంధతి కోసం కాదు, మా అత్త కోసం, అత్తే కదా మనకి ఫస్ట్ పెళ్లి చేయాలి అని ఆలోచించింది, సో అత్త కోసమే నువ్వు వెతకాలి అనేసి అంటుంది. అలా అనేసరికి ఇంకా కార్తీక్ ఏమో అంటాడు, ఏవైనా కబుర్లు చెప్పు దీప అంటే, నేను కబుర్లు చెప్తే ఇంకా నువ్వేమో అది ఇది అంటావు అనేసి అంటాడు. అయితే అంటుంది. అలా అనేసరికి కార్తీక్కి అంటదనమాట, నువ్వే ఏవో కబుర్లు చెప్పావా అని అంటే, నేనేదో ఇలాగా చెప్పడం స్టార్ట్ చేస్తాను, నువ్వేంటి అంటే నిద్ర వస్తుంది అని అంటావు అని కార్తీక్ అంటాడు. అలా అనేసరికి దీప ఏమో అంటుంది, అవును మరి నీ మాటలు చాలా నిద్ర వచ్చే విధంగా జోలపాడినట్టు ఉంటాయి కదా బావా, అందుకనేసి నేను నిద్రపోతాను అనేసి దీప అంటుంది. అలా అనేసరికి ఇంకా కార్తీక్ ఏమో అంటాడు, అవునులే నీకెప్పుడూ నిద్రే వచ్చేస్తుంది అనేసి ఇంకా అంటూ ఉంటే దీప ఏమో అలుగుతుందనమాట. అలిగేసి ఇంకా కార్తీక్ ఏమో ఏదో చెప్పబోతుంటే, నిద్ర వస్తుంది బావా వెళ్ళి పడుకుంటాను అనేసి అక్కడి నుండి లేచి వెళ్ళిపోబోతుందనమాట. అలా వెళ్ళిపోతూ ఉండేసరికి తన చీరేమో కర్ర దీంట్లో స్ట్రక్ అయిపోతుంది. స్ట్రక్ అయిపోతే ఒక్కసారి దీప ఏమో ఆగిపోయి వెనక్కి చూస్తుందనమాట. వెనక్కి చూసేసరికి కార్తీక్ ఏమో అలా చూస్తాడు. ఒక మంచి సాంగ్ ఏమో వస్తుందనమాట. కోపాలు చాలండి శ్రీమతి గారు, కొంచెం కూలవ్వండి మేడం గారు అనేసి సాంగ్ అయితే వస్తుంది. ఈ సాంగ్కి దీపాను కార్తీక్ చాలా బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా డ్యాన్స్ చేస్తూ చేస్తూ ఇంకా ఫైనల్గా ఆపేసి నవ్వుకుంటూ ఉంటారనమాట. నవ్వుకుంటూ అలాగా ఉండేసరికి ఇంకా ఇదైపోతుంది. ఇంకా శ్రీధర్ ఉంటాడు కదా, శ్రీధర్ ఏమో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి దగ్గరికి వస్తాడు. వచ్చేసి అసలు ఏం చేస్తున్నాడో వీడు ఏమీ అర్థం కావట్లేదు అని అంటే ఇంకా వాళ్ళ వైఫ్ ఏమో అంటుంది, ఎవరి కోసం అండి మీరు మాట్లాడుతున్నారు అనేసి. అలా అనేసరికి ఇంకెవరు, నీ సవత కొడుకు ఉన్నాడు కదా వాడి కోసమే మాట్లాడుతున్నాను అనేసి అంటే ఇంకా స్వప్న ఏమో అంటుంది, అన్నయ్య గురించి ఏమనొద్దు, అన్నయ్య ఏది చేసినా కూడా కరెక్ట్గానే చేస్తాడు, మంచిగా చేస్తాడు, అక్కడ సమస్యను తీర్చాడు కదా దానికోసమే కదా నువ్వు మాట్లాడుతున్నావు అనేసి స్వప్న అంటుంది. అంటే ఓ మీకు సగం వరకే తెలిసిందా, మిగిలిన సగం నేను చెప్తాను వినండి అనేసి శ్రీధర్ ఏమో అంటాడు. ఇందాకే పారు అత్తయ్య ఫోన్ చేసింది, తనకి చేసిన సహాయానికి మా మామేమో ఈ కార్తీక్ గాడికి బ్లాంక్ చెక్ ఇచ్చాడట. ఇస్తే అదేమో వద్దు అనేసి ఆ జ్యోత్స్నకి ఇచ్చేసాడట. జ్యోత్స్న ఏమో దాని మీద ఒక్క రూపాయి రాసినా కూడా ఏమీ అనలేదట. వీడేం చేస్తున్నాడో ఏంటో నాకైతే ఏం అర్థం కావట్లేదు అనేసి అంటాడనమాట. అంటే ఇంకా నా కడుపు అయితే మండిపోతుంది అనేసి అంటూ ఉంటాడు. అనేసరికి ఇంకా కాశీ ఏమో అంటాడు, అది గ్యాస్ పెయిన్ ఏమో మామయ్య గారు అనేసి అంటాడు. అంటే బాబు నీకు ఒక దండం రా, నువ్వు మాత్రం ఇదవ్వకురా అనేసి అంటాడనమాట. అయినా నువ్వు నా కూతురికి మొగుడులాగా లేవు, నాకు మొగుడులాగా వచ్చినట్టున్నావు అనేసి శ్రీధర్ అంటాడు. అనేసరికి ఇంకా వాళ్ళ వైఫ్ ఏమో అంటుంది, ఏంటండి ఆ మాటలు అల్లుడు గారిని పట్టుకొని అలా మాట్లాడుతున్నారు అనేసి అంటుంది. అలా అనేసరికి ఇంకా అమ్మ బాబోయ్ మీతో ఉంటే నాకు ఏదో అయిపోతుందిలే అనేసి అనుకొని ఇంకా ఇదవుతాడనమాట. అయినా ఎప్పటికైనా మీరందరూ కూడా నా మాట వినాల్సిందే అనేసి శ్రీధర్ అనేసి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయేసరికి ఇంకా కాశీ ఏమో అంటాడు, అయినా బావ ఏది చేసినా కూడా మంచికే చేస్తాడు, ఆ అక్క కూడా అంతేనే, వాళ్ళిద్దరిని చూసి మనుషులు ఎలా బతకాలో నేర్చుకోవచ్చు అనేసి ఇంకా కాశీ అయితే స్వప్న అండ్ వాళ్ళ అమ్మతోని చెప్తూ ఉంటాడనమాట. అలా చెప్తూ ఉండేసరికి వీళ్ళు కూడా అవును అన్న టైప్లోన చూస్తూ ఉంటారు. అది చూస్తూ ఉండేసరికి అయినా అక్కడ ఏం జరుగుతుందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు అని కాశీ అంటాడు. అనేసరికి ఇంకా స్వప్న ఏమో అంటుంది, మనం ఒకసారి పెద్దమ్మని కలిసేసి వద్దాం కానీ అప్పుడు మనకి ఏమైనా తెలుస్తుందేమో అనేసి స్వప్న అంటుంది. ఇంకా జ్యోత్స్న ఏమో తన బెడ్రూమ్లో కూర్చొని ఉంటుంది. కూర్చొని ఉండేసరికి తన మొబైల్కి ఏంటి అంటే చాలా ఫొటోసు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఏంటి ఫొటోసు వీడియోసు, బావ ఏంటి నాకు పంపించాడు అనేసి ఓపెన్ చేస్తూ ఉండేసరికి ఇంకా వాళ్ళ బైక్ మీద ఉన్న ఫొటోసు, ఈ డ్యాన్స్ వీడియో అన్నీ కూడా తన ఫోన్కి వస్తాయి. వచ్చేసి ఏంటి ఇవన్నీ నాకు పంపించాడు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉండే లోపలే తనకి కాల్ వస్తుందన్నమాట. కాల్ వస్తే ఏంటి బావా నాకెందుకు ఈ ఫొటోస్ అన్నీ కూడా పంపించావు అనేసి అంటూ ఉంటే అట్నుండేమో బావ కాదు మరదలు, ఈ మరదలు నీకు ఫొటోస్ వీడియోస్ అన్నీ పంపించింది అనేసి అంటుంది దీప. అలా అనేసరికి ఇంకా జ్యోత్స్నకి చాలా కోపం వచ్చేసి ఏ నువ్వెందుకే నాకు పంపించావు ఇవన్నీ అనేసి అడుగుతుంది. అలా అడిగేసరికి ఏం లేదమ్మా, నేనున్ను మా బావ బండి మీద కూర్చుంటే దిష్టి అందరి దిష్టి తగులుతుంది అనేసి మా అత్త అన్నది. సో నీతోని అది క్లారిఫై చేసుకుందామని నీకు పంపించాను అనేసి అంటుందన్నమాట దీప. అలా అనేసరికి ఇంకా జ్యోత్స్నకి పిచ్చ కోపం వచ్చేసి అయినా నువ్వేంటి నాకు పంపించావు, నేను నీ యజమాని అనేసి అంటే ఆ యజమాని టైం అయిపోయింది, ఇప్పుడు ఎలా ఉందో చెప్పు, ఈ బావా మరదలు వీడియోస్ ఫొటోస్ ఎలా ఉన్నాయో చెప్పు అనేసి దీప అంటుంది. అలా అనేసరికి ఏ నాకెందుకే పంపించావు, ఈ ఫోన్ తీసుకొని గోడకేసి కొట్టాలనిపిస్తుంది అనేసి అంటుంది. అనేసి అయినా నువ్వు నా ఎదురుగా ఉంటే నీ తల పగలగొట్టిద్దును అనేసి జ్యోత్స్న అంటుందన్నమాట. జ్యోత్స్న అనేసరికి అవునులే నీకు కోపం వస్తుంది, అవును నా బావని నీ సొంతం చేసుకోవాలి అని చూస్తున్నావు కదా అనేసి అంటే ఇంకా జ్యోత్స్న ఏమంటుంది, నాకేం అక్కర్లేదని నీకు ముందే చెప్పాను కదా అనేసి అంటుంది. అలా అనేసరికి ఇంకా దీప ఏమో అంటుంది, ఆ చెప్పావులే నోటి మాట ఒకటి మనసులో ఫీలింగ్ ఒకటి అనేసి దీప అంటుందన్నమాట. నీ ఫీలింగ్స్ అన్నీ నాకు తెలుసు అనేసి దీప ఏమో అంటూ ఉంటుంది. మళ్ళీ ఇంకా దీప ఏమో అంటూ ఉంటుందన్నమాట, మనది కాని వస్తువు మన దగ్గర ఉన్నా కూడా అది మూడు నాళ్ళ ముచ్చటే అవుతుంది అనేసి అంటే జ్యోత్స్నకేమో అనుమానం వస్తుంది, ఏంటిది ఇలా మాట్లాడుతుంది అనేసి అనుకుంటుందన్నమాట. అనుకొని ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసి ఇంకా ఇలా ఉండేసరికి పారు ఏమో అక్కడికి వస్తుంది. వచ్చేసి ఏం జరిగింది ఏంటి అని అంటే తనేమో అంటది, నాకు మెంటల్ ఎక్కిపోతుంది అసలు, ఈ దీపని ఇంట్లోంచి పంపించేయాలి, అది ఏదో ఒక మాట అన్నది పారు గ్రాని, అదేంటి అంటే మనది కానిది మన దగ్గర ఉన్నా కూడా అది మూడు నాళ్ళ ముచ్చటే అవుతుంది అనేసి అన్నది. అంటే ఆయన ఆ మాటలో ఏముంది, ఎందుకు అలాగ ఆలోచిస్తున్నావు అనేసి పారు అంటుంది. అంటే నీకు ఇంకా అర్థం కాలేదా ఆ మాటలోని అర్థం ఏంటో, అదేంటి అంటే నేను జనరల్గా ఈ ఇంటి వారసురాల్ని కాదు, కానీ ఈ ఇంట్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాను వారసురాల్ని అన్నట్టుగా, సో అది నాకు మూడు నాళ్ళ ముచ్చటే అనేసి చెప్తుంది అనేసి అంటే, అదే అయినా నువ్వు ఇంటి వారసురాలివి కాదు అన్న విషయం నాకు మాత్రమే తెలుసు, దానికి ఎలా తెలుస్తుంది, అదేదో నార్మల్గా అని ఉంటుందిలే అనేసి అంటది. అంటే ఇంకా జ్యోత్స్న ఏమో అంటుంది, నార్మల్గా అనడం కాదు కానీ అసలు ఈ ఇంటి అసలు వారసురాలు ఎవరు అదే కదా అనేసి తన మనసులో అనుకుంటుందనమాట. అది చెప్పబోతూ ఆపిస్తుంది. ఆపిస్తే ఇంకా పారు ఏమో అడుగుతుంది, ఏంటి అంటున్నావు, ఏదో చెప్పబోతున్నావు కదా చెప్పు అనేసి అంటే, ఏం లేదులే గ్రాని, దాన్ని ఎలాగైనా ఇంట్లోంచి పంపించి అనేసి అంటుంది. అలా అనేసరికి ఇంకా ఓకే అనేసి పారు అంటుంది. అనేసి నెక్స్ట్ డే ఏంటి అంటే దీప ఏమో అందరికీ కాఫీ తెచ్చి ఇస్తుందనమాట. అలా తెచ్చి ఇచ్చేసరికి ఇంకా పారు అమ్మో అమ్మో నా వజ్రాల చెవిదిద్ది పోయింది అనేసి అంటుందన్నమాట. అనేసరికి ఇంకా శివనారాయణ ఏమో అంటాడు, నీకు కళ్ళెదురుగా ఉన్నదే కనిపించదు, ఇంకా ఎప్పుడో చూసింది ఇప్పుడేం తెలుస్తుందిలే అనేసి శివనారాయణ అంటే, అయ్యో లేదండి నేను చాలా రోజులు అయిపోయింది కదా అనేసి నా నగలన్నీ తీసుకొని బయట పెట్టేసి చూసేసి స్నానం కని వెళ్ళాను, అది లాక్ చేయడం కూడా మర్చిపోయాను బీరువా, మళ్ళీ తిరిగి వచ్చి చూసేసరికి అది లేదు అనేసి అంటే కార్తీక్ ఏమో అంటాడు, ఉండండి ఉండండి అయితే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం కానీ ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది కదా అనేసి.